Hi అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ. పర్ఫెక్ట్ టేస్టీగా ఉంటుంది. ఎలాంటి మసాలాలు యూస్ చేయకుండా సింపుల్ ప్రాసెస్తో చేసే చికెన్ బిర్యానీ. ఫస్ట్ దీనికోసం 2 గ్లాసెస్ రైస్ తీసుకొని ప్రాపర్గా వాష్ చేసి ఒక 30 మినిట్స్ వరకు నానబెట్టుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక 2 ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఒక బౌల్ తీసుకొని హాఫ్ కేజీ చికెన్ని ప్రాపర్గా వాష్ చేసి 2 స్పూన్స్ కారం, స్పైసీ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, హాఫ్ స్పూన్ పసుపు, 1 spoon salt, 2 spoons garam masala, అల్లం వెల్లుల్లి, 2 స్పూన్స్ కర్డ్, 2 గ్రీన్ చిల్లీస్ బాగా మిక్స్ చేసుకోండి. మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని వేసుకోండి. హాఫ్ లెమన్ వేసి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 3 స్పూన్స్ ఆయిల్ అండ్ కొంచెం నెయ్యి వేసుకోండి. హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసుకోండి. సాజీరాని స్కిప్ చేసి మిగతావి వేసుకోండి. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ అయ్యాక క్యాప్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి చికెన్ని మంచిగా ఉడకనివ్వండి. చికెన్ కుక్ అయ్యేలోపు బాస్మతి రైస్ కుక్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని 2 గ్లాసెస్ రైస్కి 3 గ్లాసెస్ వాటర్ వేసుకోండి. ఇందులో హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసుకోండి. 2 పచ్చిమిర్చి, కొంచెం సాజీరా, కొంచెం నెయ్యి, కొద్దిగా సాల్ట్, అల్లం వెల్లుల్లి. హై ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోండి.
ఇలా మరుగుతున్నప్పుడు బాస్మతి రైస్ని వాటర్ లేకుండా డ్రైన్ చేసుకొని యాడ్ చేసుకోండి. బాస్మతి రైస్ 90% కుక్ అవ్వడానికి ఒక 10 to 15 minutes పడుతుంది. బాగా మిక్స్ చేసి కుక్ చేసుకోండి. ఈలోపు చికెన్ ఒకసారి చెక్ చేసుకుందాం. చికెన్ సాఫ్ట్గా ఉడికిందండి. లో ఫ్లేమ్లో పెట్టి 2 to 3 minutes వరకు ఉడికించండి. చూడండి, గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. మరీ వాటర్గా ఉండకూడదు, అలా అని డ్రైగా అయిపోవద్దు. సో కొంచెం గ్రేవీ అనేది ఉండాలి. ఇప్పుడు కాస్త కొత్తిమీర వేసుకోండి. ఒక్కసారి రైస్ని చెక్ చేసుకుందామండి. చూడండి, ఆల్మోస్ట్ 90% ఉడికిపోయిందండి రైస్. ఇప్పుడు దమ్ పెట్టుకోవడానికి కర్రీని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. రైస్ని డ్రైన్ అవుట్ చేసి వాటర్ లేకుండా చికెన్ మీదకి స్ప్రెడ్ చేసుకోవాలి. హాఫ్ రైస్ వేసుకున్న తర్వాత బ్రౌన్ ఆనియన్స్ అండ్ కలర్ఫుల్ కోసం సాఫ్రాన్ లేదా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. కొంచెం చికెన్ వేసుకొని తర్వాత రిమైనింగ్ రైస్ అంతా యాడ్ చేసుకోండి. దీనిపైన కొన్ని బ్రౌన్ ఆనియన్స్, సాఫ్రాన్ మిల్క్, కొంచెం గ్రేవీ యాడ్ చేసి పుదీనా అండ్ కొత్తిమీర వేసుకోండి. కొద్దిగా లెమన్, లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ గీ స్ప్రెడ్ చేసుకోండి. టైట్గా ఉన్న క్యాప్ని పెట్టేసి ఇప్పుడు బిర్యానీని 10 to 15 minutes వరకు దమ్ చేసుకోండి. అంతే అండి, ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా రైస్ పొడి పొడిగా అండ్ మంచి గ్రేవీ కన్సిస్టెన్సీతో చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్, టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.